హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు Money Mukund Inspire YouTube channel. Friends, first of all ఈ వీడియో ఎస్పెషల్గా ఎవరైతే డిఎస్సి అభ్యర్థులు డిఎస్సి ఎగ్జామ్ కంప్లీట్ చేసుకొని ఈరోజు రిజల్ట్ కోసం ఆత్రంగా ఎదురు చూస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా ఈ సోషల్ మీడియాకి పూర్తిగా టైం దొరకడం వల్ల పూర్తిగా ఎడిట్ అవుతున్నారు. దీని వలన మీకున్న ఆందోళన, ఆతృత, ఆకాంక్ష, అభిరుచి నెరవేరబోయే ఈ సమయంలో రకరకాల వదంతులైతే వ్యాప్తి చెందుతున్నాయి. ఇవి మనల్ని ఏ విధంగా నాశనం చేస్తాయి, మన మెంటల్ హెల్త్ని కానీ ఫిజికల్ హెల్త్ని కానీ. తర్వాతను ఇప్పుడున్న పరిస్థితుల్లో అసలు ఏం జరుగుతుంది, ఈ ఫైనల్కి ఎందుకు లేట్ అయ్యింది, తర్వాతను ఏదైతే ఈ 1:1 రేషియో ఏంటి అసలు, తర్వాత ప్రభుత్వం ఎటువైపుగా అడుగులు వేస్తుంది, ఆగస్టు 20 నాటికి పోస్టింగ్స్ ఇవ్వడం సాధ్యమవుతుందా అవ్వదా, అసలు ఎందుకు ఇన్నాళ్ళు మనీ ముకుంద్ ఇన్స్పైర్లో యాక్టివ్గా ఉన్న ఈ మాస్టర్ ఒక్కసారిగా వీడియోస్ని ఆఫ్ చేయడం జరిగింది, తదితర అంశాలన్నిటికీ కూడా ఈ వీడియోలో మీకు క్లారిటీ దొరుకుతుంది. ఫస్ట్ అయితే మనందరికీ తెలిసిందే, గవర్నమెంట్ ఏదైతే ఒక షెడ్యూల్ ప్రకారం ప్రతిదీ కూడా కంప్లీట్ చేసుకుంటూ వస్తుంది. దీనిలో భాగంగానే ట్రాన్స్ఫర్స్ అనేవి జరిగాయి. ఈ ట్రాన్స్ఫర్స్లో నాకు ట్రాన్స్ఫర్ కాబడింది సింగిల్ స్కూల్కి రావడం జరిగింది. ఇక్కడ నేను నా లైఫ్లో ఫస్ట్ టైం 15 ఇయర్స్ తర్వాతను హెచ్ఎంగా బాధ్యతలు తీసుకున్నాను. సో ఆ వర్క్ అనేది నాకు కొత్త అవ్వడం వల్ల మీ అందరికీ కూడా దూరంగా ఉండాల్సి వచ్చింది. అంతేకాదు, ఈరోజు మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ప్రభుత్వము ఏదైతే ట్రాన్స్ఫర్స్ తర్వాత టీచర్స్ని రిలీవ్ చేయాల్సి ఉంది, ఎస్పెషల్గా ఎస్జిటిస్ని కానీ, లేదు ఈ జూలై ఆగస్ట్ రిటైర్మెంట్ టీచర్స్ని కలిపి రిక్రూట్మెంట్లో 2025 megadsc రిక్రూట్మెంట్లో చూపించడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా రిటైర్ అయిపోయారు. ఇప్పుడు ఆ వేకెన్సీస్ని స్టిల్ ఈ రోజుకి కూడా ప్రభుత్వం అలాగే అట్టిపెట్టి ఉంచింది. బదిలీల తర్వాత ఎటువంటి వర్క్ అడ్జస్ట్మెంట్ చేయకుండా కేవలం ఇప్పుడు రాబోయే డిఎస్సి వారిని ఫిలప్ చేసి ఇప్పుడు ఉన్న ఈ లోటుని పూడుస్తామని చెప్పి ఘంటాపదంగా సీఎం గారి నుంచి ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు, విద్యాశాఖ అధికారులు ఈ సిఎస్సి మీటింగ్స్లో యూనియన్ లీడర్స్తోని పదే పదే అదే చెప్తున్నారు. సో 100% రిక్రూట్మెంట్ అయితే ఆగస్టులో ఫిల్ అయిపోతుంది. ఎటువంటి కోర్టు కేసులు బెడద కూడా ఈ megadsc2025కి అడ్డు పడవు. ఒకవేళ ఏదైనా ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్కి సంబంధించి ఏదైనా ఒకవేళ విషయం అడ్డు పడితే అది కేవలం ఆ ఒక్క టీచర్స్ని మాత్రం పక్కన పెట్టి రిక్రూట్ చేసే అవకాశం కూడా ఉంది. గతంలో అలాగే జరిగాయి. 2008లో బీఈడి డిఈడి సమస్యలు ఉన్నప్పుడు కేవలం ఎస్జిటి వారిని పక్కన పెట్టి మిగతా ఏవైతే స్కూల్ అసిస్టెంట్స్ ఉన్నాయో వాటన్నింటినీ రిక్రూట్ చేశారు. సో ఈ కోర్టు కేసులు అయితే 2025 మెగా డిఎస్సిపై ఎటువంటి ప్రభావాన్ని చూపలేవు. సో మీరందరూ కూడా ఎవరైతే మంచి స్కోర్ చేశారో బిందాస్ హ్యాపీగా ఉండండి. సెప్టెంబర్ 5 నాటికి మీరైతే పోస్టింగ్ తీసుకోబోతున్నారు పక్కా. మరొక విషయం, 1:1 గురించి మళ్ళీ సందిగ్ధత ఏర్పడుతుంది. చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఏదైతే గవర్నమెంట్ 16,345 మంది వ్యక్తులకి వన్స్ సెలక్షన్ లిస్ట్లో రిలీజ్ చేసిన తర్వాతను ఎవరైనా డాక్యుమెంట్ సబ్మిట్ చేయలేకపోయినా ఏదైనా సమస్యతో ఆపాల్సి వస్తే ఆ వ్యక్తి పోస్ట్ని నెక్స్ట్ డిఎస్లో ఫిల్ చేస్తారు అని చెప్పి నోటిఫికేషన్లో ఉన్నట్లుగా చూపిస్తున్నారు. అయితే ఇక్కడికి ఇది వాస్తవం. నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు గవర్నమెంట్ పరిస్థితి ఏంటంటే 100% డాక్యుమెంట్ వెరిఫికేషను, డాక్యుమెంట్స్ మీరు అప్లోడ్ చేయండి, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఫిలప్ చేసిన తర్వాతను మీకు హాల్ టికెట్ రిలీజ్ చేస్తామని చెప్పి గవర్నమెంట్ సాఫ్ట్వేర్ రిలీజ్ చేసింది. కానీ మనందరము ఎప్పుడైతే డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేస్తున్నప్పుడు వచ్చిన సమస్యల వలన గవర్నమెంట్ని మనం రిక్వెస్ట్ చేస్తే డాక్యుమెంట్ వెరిఫికేషన్ ప్రాసెస్ ఆపేసింది. అప్పుడు గవర్నమెంట్ ఏం చెప్పింది, ఆ టైంలో రిలీజ్ చేసినటువంటి నోటిఫికేషన్లో ఈ పాయింట్ మెన్షన్ చేశారు. సో వాళ్ళు ఏమనుకున్నారు, ఎప్పుడైతే ఎగ్జామ్ అయిపోతుందో మనం ఇచ్చిన వెబ్ ఆప్షన్లకు అనుగుణంగా డైరెక్ట్గా message or mail or phone call ద్వారా 16,345 మందిని 100% రిక్రూట్ చేసుకోవచ్చు అని చెప్పి ఈ పోస్టింగ్ వెబ్ ఆప్షన్ ప్రియారిటీస్ కానీ లేదా ప్రతిదీ each and everything centres web option కానీ లేదా ఏది government, municipality, municipal corporation priorities కానీ ముందే తీసుకుంది. బట్ మనము డాక్యుమెంట్స్ అనేవి రిలాక్సేషన్ అడిగాం గనక గవర్నమెంట్ మనకి రిలాక్సేషన్ ఇచ్చింది. ఇప్పుడు వెరిఫికేషన్ చేయాల్సి ఉంది ఏదైతే సెలక్షన్ లిస్ట్ వచ్చిన తర్వాతను. మరి ఈ పోస్టుల్ని అలా విడిచిపెట్టి నెక్స్ట్ రిక్రూట్మెంట్కి చేసేస్తారా? అలా అయితే కేటగిరీ వాళ్ళకి లాస్ అవుతుందని చాలామంది యూట్యూబ్ ఛానల్లో చెప్తున్నారు. చాలామంది అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. మీరు ఎవరూ ఆందోళన చెందాల్సిన పని లేదు. ఖచ్చితంగా నెక్స్ట్ వ్యక్తికి క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. దీనికి అమెండ్మెంట్ తెచ్చి కంప్లీట్ చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ గవర్నమెంట్ మనకిచ్చిన రిలాక్సేషన్ కనుక గవర్నమెంట్ అయితే పక్కాగా 16,345 మందిని రిక్రూట్ చేసుకోవాలి అని చెప్పి ఉత్సాహంతో పనిచేస్తుంది. ఒకవేళ SC1 లాంటి విభాగంలో పోస్టుల్లో అభ్యర్థులు లేక ఉండిపోతే అవి మాత్రమే నెక్స్ట్ డిఎస్సికి బ్యాక్లాగ్స్ కింద ఫార్వర్డ్ అవుతాయి. అవి మళ్ళీ ఆ విభాగానికి కేటాయించుకుంటారు. అది సెకండరీ, అది మనకు అవసరం లేదు. ఎందుకంటే మన విభాగంలో మనకి రావాల్సిన ఉద్యోగాన్ని ఎవరు ఇక్కడ మిస్లీడ్ చేయరు, మిస్యూజ్ అవ్వదు. ఖచ్చితంగా ధైర్యంగా ఉండండి. నెక్స్ట్ వ్యక్తికి ఆ కేటగిరీలో ఒకవేళ బై ఛాన్స్ మీరే ఉంటే ఆ ఉద్యోగాన్ని కంపల్సరీగా మీకు ఇస్తారు. ఎవరైనా డాక్యుమెంట్ వెరిఫికేషన్లో చూపించడంలో ఫెయిల్ అయ్యి ఆ జాబ్ని ఆ నెక్స్ట్ వ్యక్తికి ఫార్వర్డ్ చేసే అవకాశం అయితే ఉంది, అమెండ్మెంట్ అయితే వస్తుంది. అయితే ఇక్కడ మరో విషయం గుర్తుపెట్టుకోండి, డాక్యుమెంట్ వెరిఫికేషన్స్ మీదను చాలామంది చాలా హడావిడి చేస్తున్నారు యూట్యూబ్ వాళ్ళు. కొంతమంది అయితే ఏదైతే లామినేటెడ్ సర్టిఫికేట్స్ ఉన్నాయో వీటిని జాగ్రత్తగా చింపేమని చెప్తున్నారు. ఇలాంటి పొరపాట్లు అయితే చేయకండి. లామినేటెడ్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో 100% అవి ఎలిజిబుల్ చేస్తారు. ఎందుకంటే సర్టిఫికేట్, ఒరిజినల్ సర్టిఫికేట్ అనేది అక్కడ వెరిఫై చేసింది టీచర్స్, వాళ్ళకి పక్కాగా వాళ్ళ దగ్గర విషయ పరిజ్ఞానం ఉంటుంది. ఎందుకంటే డ్రాయింగ్ ఆఫీసర్స్ అక్కడ వెరిఫై చేస్తారు, గెజిటెడ్ ఆఫీసర్స్ వెరిఫై చేస్తారు. వాళ్ళే ప్రీవియస్గా వాళ్ళకి ఈ ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఇష్యూ చేసే అథారిటీ వ్యక్తులు కనుక వాళ్ళు ఏ విధంగా వాటి మీదను సంతకాలు, సిగ్నేచర్స్ ఉంటాయి, అవి ఏ విధంగా స్టాంప్స్ ఉంటాయి, వీటన్నిటిని వాళ్ళు ఈజీగా ఫైండ్ అవుట్ చేయగలరు అది ఒరిజినలా కాదా అని చెప్పి. సో ఈ విషయంలో అయితే అభ్యర్థులు ఆందోళన చెంది పొరపాటున వాటిని చింపే ప్రయత్నం అయితే చేయకండి. దాని వలన చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ఇప్పుడు కీ ఎందుకు లేట్ అవుతుంది? అసలు కనీసం ఎగ్జామ్ రాయడానికి టైం ఇవ్వనటువంటి గవర్నమెంట్ ఈరోజు కీ విషయంలో ఎందుకు లేట్ చేస్తుంది? ఇక్కడ ఒక విషయం గమనించుకోవాలి. అబ్జెక్షన్స్ అనేవి చాలా పెద్ద మొత్తంలో రావడం జరిగింది. గవర్నమెంట్ ఖచ్చితంగా తప్పులు లేకుండా కోర్టు కేసులు మళ్ళీ ఫేస్ చేయకుండా చేస్తానని చెప్పి మాట ఇచ్చింది కనుక ప్రతి అబ్జెక్షన్ని కన్సిడర్ చేసి గ్రూప్ ఆఫ్ పీపుల్తో మాన్యువల్గా వాటిని చూసుకోవాల్సి ఉంది కనుక ఎప్పుడు మాన్యువల్ ప్రాసెస్ అనేది లేట్ అవుతుంది. ఫైనల్ కీ అనేది మేబీ లేట్ అవుతుంది. కానీ ఏదైతే మెరిట్ లిస్టులు ఉన్నాయో అదంతా కూడా నార్మలైజేషన్ ప్రాసెస్ అంతా కూడా సిస్టమ్ సాఫ్ట్వేర్ అప్డేట్ చేస్తుంది కనుక విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ డేస్లో ఫైనల్ లిస్ట్ వచ్చే అవకాశం అయితే ఉంది. సో రాజు తలుసుకుంటే దేనికి కొదువు ఉండదు అన్నట్లుగా రిక్రూట్మెంట్ అయితే పక్కాగా ప్రాసెస్ అయితే ప్రభుత్వం కంప్లీట్ చేసుకోవడానికి చాలా పాసిబిలిటీస్ ఉన్నాయి. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ ప్రాసెస్ ఏదైతే ఉందో అది 1 or 2 days process. ఎందుకంటే లక్షల మందికి వెరిఫికేషన్ చేయరు, కేవలం 16,000 మందికి మాత్రమే వెరిఫై చేస్తారు. అందులో జిల్లాల వారీగా విభజించినప్పుడు ఏ జిల్లా ఆ జిల్లాకి డివైడ్ అయిపోతాయి కనుక ఆ జిల్లాలో ఉన్న 500, 600 లేదా మ్యాక్సిమం తీసుకుంటే కర్నూలు లాంటి జిల్లా 2000, 2500 చిల్లర సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడానికి 2-3 డేస్కి మించి పట్టదు. సో అభ్యర్థులు గమనించాలి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది 1 వీక్ ప్రాసెస్. ఇకపోతే ఆర్డర్స్ అనేవి ఆన్లైన్లో జనరేట్ అవుతాయి. అర్థమైందా? జనరేట్ అయిన తర్వాత మీకు మెసేజ్ వస్తుంది. మీకు మెసేజ్ వచ్చిన తర్వాతను డౌన్లోడ్ చేసుకుంటాం. డౌన్లోడ్ చేసుకున్న తర్వాతను ఒకవేళ మీరు ఎంపీ జెడ్పీ సెలక్షన్ చేసుకున్నట్లయితే ఆన్లైన్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోమని చెప్తాడు. ఇది ఆన్లైన్ కౌన్సిలింగ్ సిస్టమ్ అనమాట. మనం ఇంటి దగ్గర కూర్చొని వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకుంటే మనకి ఏ ప్లేస్ వస్తుందో మెసేజ్ వచ్చేస్తుంది. ఆ మెసేజ్ వచ్చిన తర్వాత ఆర్డర్ కూడా డౌన్లోడ్ చేసుకొని concerned MEO or concerned high school అయితే హై స్కూల్ హెచ్ఎం గారిని కలిసి మనం జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇది కంప్లీట్ ప్రాసెస్ అనమాట. ఇక్కడ ఒకవేళ ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో రిక్రూట్ చేయాలి అనుకుంటే డిఈఓ ఆఫీస్ వాళ్ళు నిర్ణయించినటువంటి ప్రదేశానికి మనం ఫిజికల్గా అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఆ రోజున మీకు రోస్టర్ ప్రకారంగా క్యాండిడేట్స్ని పిలుస్తారు, సిస్టంలో చూపిస్తారు. పైన అంటే స్క్రీన్ వేసి స్క్రీన్లో మీకు మండలాలు, హై స్కూల్స్ వాటికి సంబంధించినటువంటివి మీకు మీరు ఇంతకుముందు ఎంపిక చేసుకున్నటువంటి కేటగిరీ వైజ్ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళకైతే వాళ్ళకి, మున్సిపాలిటీ వాళ్ళకైతే వాళ్ళకి, జడ్పీ ఎంపీ అయితే వాళ్ళకి సపరేట్ డేస్లో మాన్యువల్గా కౌన్సిల్ చేసి మీరు ఆప్ట్ చేసుకున్న ప్రదేశాన్ని మీ రోస్టర్ను అనుసరించి, ఇక్కడ ర్యాంక్ను అనుసరించి కాదు, అక్కడ రోస్టర్గా పాయింట్స్ ఫిక్స్ చేస్తారు. రోస్టర్ను అనుసరించి మీ మీ ప్రదేశాలకు మీకు ఆర్డర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో 100% ప్రభుత్వం అనుకుంటే 20 నాటికి ఖచ్చితంగా రిక్రూట్మెంట్ అనేది కంప్లీట్ చేసే తీరుతుంది. ప్రభుత్వం కూడా అదే ఉత్సాహంతో పనిచేస్తుంది. సో దీని గురించి అయితే ఎవరు ఆందోళన చెందాల్సిన పని లేదు. వీలైనంత వరకు ఈ ఛానల్స్ని దూరంగా అవాయిడ్ చేసి ప్రశాంతంగా ఉండండి. మీ ఉద్యోగం మీకు వస్తుంది ఖచ్చితంగా. Thank you so much. Video నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, వీలైనంత మందికి షేర్ చేయండి. Thank you. Love you all.